నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. కేరళ కమ్యూ కమ్యూనిస్ట్ పార్టీ దాష్టికానికి భరతమాత మీద వీళ్ళకున్న విలువ ఏంటి అనేది ఈ వీడియో ద్వారా పూర్తి అప్డేట్స్ అందిస్తా, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎక్కడి వరకు తెగించేసింది కేరళ కమ్యూనిస్ట్ పార్టీ అంటే, ప్రభుత్వ కార్యక్రమాల్లో భరతమాత చిత్రాన్ని అనుమతించబోం అంటే ఏ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ జరగని అక్కడ భరతమాత చిత్రాన్ని మేము పెట్టం అని కేరళ కమ్యూనిస్ట్ ప్రభుత్వం మరోసారి విద్వేషాన్ని వెలగక్కింది. అలాంటి చిత్రానికి రాజ్యాంగం ద్వారా కానీ భారత ప్రభుత్వం ద్వారా కానీ ఎలాంటి గుర్తింపు లేదంటూ వితండవాదం చేసింది. వీళ్ళ కొన్ని రోజులైతే కన్నది నేనే అని తల్లి నిరూపించుకోవడానికి కూడా సర్టిఫికేట్ అడుగుతారేమో. దానికి ఒక సర్టిఫికేట్ లేదు, గుర్తింపు లేదు కాబట్టి నువ్వు నా తల్లివి కాదు అంటారేమో. అట్లా తయారైపోయినరు. భరతమాత చిత్రపటానికి ప్రభుత్వంది రాజ్యాంగంది గుర్తింపు లేదు కాబట్టి మేము పెట్టమని వితండవాదం చేస్తుందట. ఈ వితండవాదాన్ని, ఈ పొగరును ఏమనాలి? రేపు వీళ్ళకు తొమ్మిది నెలలు మోసింది ఈవిడే అని ఎవరైనా రుజువు చేస్తే తప్ప కన్న తల్లి అని కూడా ఒప్పుకోరేమో. అందుకే పర్యావరణ దినోత్సవం సందర్భంగా రాజ్భవన్లో జరిగిన కార్యక్రమంలో భరతమాత చిత్రం వినియోగించడాన్ని అంగీకరించలేదని పేర్కొంది. చెప్పాగా, ఇలాంటి వాళ్ళని చూస్తుంటే అసహ్యం, కోపం అన్నీ వస్తూనే ఉంటాయి. భరతమాత చిత్రపటాన్ని పెట్టుకోవాలి అన్నా, భరతమాతని పూజించాలి అన్నా పెట్టి పుట్టాలి. వీళ్ళంతకు అర్హతలు అర్హత లేదు, వీళ్ళకు లేదు. ఇలాంటి వాళ్ళని గెలిపిస్తున్న జనాన్ని అనాలి. ఆ చిత్రపటం పెట్టినందుకట ఏకంగా రాష్ట్ర వ్యవసాయ మంత్రి పి ప్రసాద్ ఆ కార్యక్రమాన్ని బహిష్కరించిండట. భరతమాత చిత్రపటాన్ని పెట్టినందుకు ఆ కార్యక్రమాన్ని బహిష్కరించి వెళ్ళిండట. రాజ్యాంగ పదవుల్లో ఉన్నవారు అధికారిక కార్యక్రమాల్ని రాజకీయ సమావేశాలుగా మార్చకూడదని కేరళ ప్రభుత్వం అభిప్రాయపడింది. రాజ్భవన్ కార్యక్రమంలో భరతమాత చేతిలో జాతీయ జెండా బదులు పార్టీ జెండా ఉందని, అందువల్ల అలాంటి చిత్రాలను అధికారిక కార్యక్రమాల్లో ఉపయోగించకూడదంటూ తన పెడ ఆలోచనను సమర్థించుకుంది. ఏమనాలో నాకు అర్థం కావట్లే. భారతీయ జెండాకు, భరతమాతకు గౌరవం ఇవ్వాలి అని అంటే చాలా ఆనందంగా ఉంటుంది. ప్రపంచ దేశాల్లో ఉన్న అనేక మంది భరతమాతకు సెల్యూట్ చేస్తూ ఉంటారు. కానీ ఈ దేశంలో ఉన్న ఒక రాష్ట్ర ప్రభుత్వం మాత్రం భరతమాత చిత్రపటం రాజ్యాంగాన్ని ఆ సమర్థించిందా లేకపోతే ప్రభుత్వం ఆమోదించిందా అని అడుగుతుంది అంటే ఇంతకంటే ఘోరం, ఇంతకంటే పాశవికం, ఇంతకంటే దరిద్ర భావజాలం ఇంకొకటి ఉండదేమో. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. అండ్ మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మా ఛానల్ యొక్క బలాన్ని మరింతగా పెంచుతుంది. Please subscribe our channel. కంటెంట్ని ప్రతి గ్రూపుల్లో షేర్ చేయండి, లైక్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారి ఛానల్ ఇంకా అభివృద్ధి చెందుతుంది.
ఆర్థికంగా are voice కి ప్రతి ఒక్కరూ చేయూతగా నిలవండి. మీరు చేస్తున్న సహాయం మాత్రమే ఈ ఛానల్ని ముందుండి నడిపిస్తుంది. ప్లీజ్ మేము బ్రేక్ ఈవెన్ కి చేరుకునే వరకు మీ సపోర్ట్ ని ఇలానే అందించండి. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.